ఆ రోజు సాయంత్రం సమయంలో సుబ్బమ్మ నేను వెళ్ళి వస్తానండి అని అన్నది. ఇంట్లో రాఘవ కూడా లేడు, బయటకు వెళ్ళాడు. ఇహ రంగడు పొలానికి పోయాడు. ఇక వీళ్ళిద్దరే ఇంట్లో ఉన్నారు. హే సుబ్బమ్మ, ఇటు రావే అన్నది కోపంగా. నెల క్రితమే వచ్చింది, అది నన్ను రావే పోవే అంటుంది. నీకు వాట్సాప్ పెట్టాను, సింపుల్గా ఒకసారి చూసుకో అన్న వెంటనే ఒక్కసారి ఫోన్ ఓపెన్ చేసి చూసింది. గుండె జల్లు అంది. నేను చెప్పిన వాటిల్లో ఏది క్రాస్ అయినా మీ ఆయన నెంబర్ కూడా నా దగ్గర ఉంది. నా దగ్గరే కాదు, నా ఫ్రెండ్స్ అందరి దగ్గరకు ఆల్రెడీ వెళ్ళింది. నువ్వెట్లాంటి పిచ్చి వేషాలు వేసినట్టు తెలిసిందో ఇది ఆన్లైన్లో ఉంటుంది జాగ్రత్త అని నైస్గా వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టింది. దీని సంగతి తర్వాత చెప్తా అని మనసులో అనుకుని పైకి మాత్రం ఏంటమ్మగారు అంటుంది. ఇదిగో ఈ వెయ్యి రూపాయలు తీసుకుని రేపటి నుంచి పనిలోకి రాకు. ఇక మీదట ఈ ఇంటి వైపు చూసినా ఈ ఇంటి వాళ్లతో మాట్లాడినా నీ బ్రతుకు బజారున పెట్టిస్తా. నా కంటికి కనబడకు, వెళ్ళు అని గద్దించింది. అదేంటమ్మగారు, నేనేం చేశాను, నేనేం తప్పు చేశాను అని బుకాయించింది. ఆ మాటలకు సుబ్బమ్మ ఒళ్ళంతా వణికిపోయింది. గజగజ వణుకుతూ బయటకు పరిగెట్టింది. హమ్మయ్య, దీని పీడ విరగడైపోయింది అనుకుంది మనసులో జాను. అర్ధరాత్రికి రాఘవ మందు కొట్టి తూలుతూ ఇంటికొచ్చాడు. ఏంటండి ఇన్నాళ్ళ మట్టి లేనిది ఒక్కసారిగా తాగడం, అర్ధరాత్రి ఇంటికి రావడం అని అడిగింది. జాను ఫ్రెండ్స్ పార్టీ అని చెప్పి మంచం మీద పడుకున్నాడు. గబగబా టిఫిన్ చేసి తటపటాయిస్తూ పని ఉన్నవాడిలా గబగబా లేచి బయటకు వెళ్ళాడు. పది గంటలకి రంగడు ఇంటికి వచ్చాడు. ఏంటమ్మగారు సుబ్బమ్మ ఇంకా రాలేదు అని అడిగాడు. ఒక్కసారిగా చురుగ్గా చూసి, నిన్న అది చేసిన పనికి ఈ లోకం నుంచే పంపించాలనుకున్నాను. జాలిపడి ఇంటి నుంచి వెళ్ళగొట్టా అన్నది. ఇంకా దాని ప్రస్తావన పలికారంటే నీకు అదే చివరి రోజు అవుతుంది. స్నానం చేసి రండి, టిఫిన్ రెడీ అవుతుంది అని జాను ముద్దు ముద్దు మాటలతో అన్నది. రాఘవ అటూ ఇటూ చూశాడు, పని అమ్మాయి ఎక్కడైనా కనబడుతుందేమోనని. ఎక్కడా కనబడకపోవడంతో ఏంటి ఈరోజు సుబ్బమ్మ రాలేదా అని జానుని అడిగాడు. దానికి వేరే చోట కుదిరిందంట, ఇంకా రాదు అని కోపంగా అన్నది. సరే అయితే అని స్నానానికి వెళ్ళి వచ్చాడు. టిఫిన్ చేస్తూ చేస్తూ, నువ్వు పనికి ఇబ్బంది పడతావు ఎందుకులే, సుబ్బమ్మని రమ్మని నేనే వెళ్ళి చెప్తాను అని అన్నాడు. అది నాకు చేసే సేవ కంటే మీ సేవకు బాగా పనిచేస్తుంది. మీరు మధ్యాహ్నం వచ్చిన వెంటనే చేసిన పని మొత్తం చూశాం అనేసరికి ఒక్కసారిగా మాట పడిపోయింది రాఘవకి. నిన్న జరిగిన సంగతి రంగడికి గుర్తొచ్చి ఆ పాల గ్లాసు తీసుకుని గబగబా తాగేశాడు. సరే అమ్మాయి గారు ఉంటానని చెప్పి ఆ గ్లాసు జానకికి ఇచ్చి గబగబా పరుగులాంటి నడకతో తుర్రుమన్నాడు. ఆ గ్లాసు పట్టుకోగానే ఇంత వేడి వేడి పాలు ఎట్టా తాగాడు అనుకుని లోపలికి వెళ్ళింది.